ఏర్పాటు చేసిన మన ప్రెసిడెంట్ అయ్య గారు రెవరెండ్ డాక్టర్ జె శామ్యుల్ కిరణయ్య గారికి మా హృదయపూర్వకమైన మరణాతలు తెలియచేస్తున్నాము. గడిచిన దినాలలో 24వ తేదీ మంగళవారం ఏలూరు పట్టణంలో భలే బైబిల్ వేడుకలు దేవుడు విజయవంతముగా మహిమకరముగా జరిగింపజేసి ఉన్నారు. దానికి ముందు వారం కాకాని తోటకు ఏలూరు జోన్లో ఉన్న దాదాపు 50 మంది అభిషిక్తులు పద్మస్ ప్రేయర్ టవర్లో ప్రార్థనలు జరిగింపచేసి ప్రెసిడెంట్ గారి దీవెనలు అందుకుని వెళ్ళి సభ నిర్వహణ చేయడం జరిగింది. దేవుడు ఈ స్వశిష్యాల kakanithota మన ప్రెసిడెంట్ గారి శ్రేష్టమైన ఆశీర్వాదాలతో మేము నింపబడి వెళ్ళి సభ చేయడం ద్వారా ఎంతో విజయవంతముగా ఎక్కడ నీవున్నా అక్కడికి జనము ఎగిరెగిరి వచ్చును తెలుసునా అన్నట్లు మన ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో సభ ఎంతో విజయవంతముగా దేవుడు జరిగింపచేసి ఉన్నారు. ఏలూరు జోన్లో ఉన్న దైవాభిషిక్తులమై ఉన్నమే మరొకసారి స్వస్తిశాలలో దేవుని మహిమపరుస్తూ సాక్ష్యం ఇచ్చేటందుకు ఈ స్థలమందు నిలిచి ఉన్నాము. ఇటు రీతిగా మా అందరి ఎడల ప్రేమ కనపరిచిన మన ప్రెసిడెంట్ గారికి, బేతేలుపుర వాసులకు, బైబిల్ మిషన్ అధికారులైన వారందరికీ మా హృదయపూర్వకమైన మరణాతలు ఏలూరు జోన్ అంతటి పక్షముగా, ఏలూరు జోన్లో ఉన్న దైవాభిషిక్తులందరి పక్షముగా తెలియజేస్తున్నాము. మరణాత, మరణాత.